ఫిట్నెస్ కి care of address Fit Dog Gym. Men and women కి రెండు వేర్వేరు అంతస్తుల్లో ప్రొఫెషనల్ ట్రైనర్స్ తో ప్రత్యేక శిక్షణ.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు కొత్త తరహాలో మోసం చేస్తున్నారు. కస్టమర్ తోని సిమ్ డియాక్టివేట్ చేయించి మరీ కస్టమర్ల ఖాతాల్లో డబ్బులు లూటీ చేస్తున్నారు. అయితే సైబర్ కేటుగాళ్ల చేతుల్లోనే సిమ్ యాక్టివేట్ సర్వీస్ అంతా కూడా ఇప్పుడు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ సర్వీస్ ప్రొవైడర్ల పేరుతో fake customer true callers ready చేసుకొని వాటి నుంచి కాల్స్ చేసి నెట్ బ్యాంకింగ్ లో ఉన్న టోటల్ డబ్బును కాజేస్తున్నారు ఈ కేటుగాళ్ళు. అయితే సైబర్ నేరగాళ్ళు ఇంతకు ముందు తరహాలో లింకులు పంపించి బ్యాంక్ అకౌంట్లో డబ్బులను ఖాళీ చేసేవాళ్ళు, లేకపోతే డిజిటల్ అరెస్ట్ అంటూ పోలీస్ ఆఫీసర్ల రూపంలో వాట్సాప్ కాల్లో ఫోన్ చేసేవాళ్ళు, లేదు ఏజెంట్లకు ఏదైనా జాబ్స్ ఉన్నాయంటే ఈ రకంగా మోసాలు చేసేవాళ్ళు. సో ఇప్పుడు సైబర్ క్రైమ్ టీం ప్రజల్లో చాలా అవగాహన కల్పిస్తా ఉంది, ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. సో పబ్లిక్ కూడా చాలా అవేర్నెస్ పెరిగింది, ఎవరు అలాంటి లింక్స్ ఓపెన్ చేయట్లేదు. సో పబ్లిక్ కి కూడా చాలా అవేర్నెస్ పెరిగింది, ఎవరు అలాంటి లింక్స్ ఓపెన్ చేయట్లేదు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎవరికి చెప్పట్లేదు. ఒకవేళ పోలీసులు అని చెప్పి వాట్సాప్ లో కాల్ చేసినా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఇవన్నీ అవేర్నెస్ పెరగడం వల్ల ఇప్పుడు సైబర్ మోసాల్లో కొత్త తరహా మోసానికి తెరలేపారు కేటుగాళ్ళు. సిమ్ స్వాపింగ్ పేరుతో మన అకౌంట్లలో డబ్బునన్నింటి కూడా ఖాళీ చేస్తున్నారు. సో అరగంటలో మన సిమ్ బ్లాక్ అవుతుంది అంటూ కస్టమర్ కేర్ ప్రొవైడ్ నెంబర్స్ తో కాల్ చేస్తున్నారు. వెంటనే మన సిమ్ ని డియాక్టివేట్ చేస్తారు. సో తర్వాత వాళ్ళ చేతుల్లో ఉన్న అన్ని మన ప్రూఫ్స్ తో వాళ్ళు సిమ్ యాక్టివేట్ చేసుకొని మన సిమ్ పేరు మీద ఉన్న ఓటీపీలు కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ అన్ని కూడా గుల్ల చేస్తున్నారు వీళ్ళు. అయితే డార్క్ నెట్ ద్వారా సేకరించిన ఈ మొబైల్ నెంబర్స్ అన్నింటికి ఫోన్ చేసి ఇలాంటి నేరాలకి పాల్పడుతున్నారు. సో సైబర్ నేరాలపై ప్రజల్లో చాలా అవగాహన వచ్చింది. సో అందుకు వాళ్ళు ఇప్పుడు కొత్త తరహా మోసాన్ని ఎంచుకున్నారు. అయితే సర్వీస్ ప్రొవైడర్ల పేరుతో కొత్త అవతారం ఎత్తారు. ట్రూ కాలర్ లో ప్రముఖ టెలికాం సర్వీస్ సంస్థల నెంబర్స్ తో వీళ్ళు దాన్ని సేవ్ చేసే అలాంటి నెంబర్స్, సో దాని ద్వారా డార్క్ వెబ్సైట్ నుంచి మొబైల్ నెంబర్స్ సేకరిస్తున్నారు. సో స్వాపింగ్ చేసిన సిమ్ కార్డ్స్ తో ఉన్న అకౌంట్ పిన్ నెంబర్లు ఈ హ్యాకర్ల చేతిలోకి వెంటనే వెళ్ళిపోతాయి. సో వాళ్ళకి వెంటనే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్ని అకౌంట్ లో చేసేసి హోల్డర్ ఫోన్ కి వెంటనే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తే ఓటీపీలు ఇవన్నీ కూడా వెళ్తాయి. సో ఇక్కడ కస్టమర్ ఫోన్ డియాక్టివేట్ అయి ఉంటుంది కాబట్టి వెంటనే వీళ్ళు యాక్టివేట్ చేసుకుంటారు కాబట్టి వీళ్ళ దగ్గరికి ఓటీపీలు అవన్నీ వెళ్తాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళు నియర్లీ మిడ్ నైట్ 11 to 12:30 ఈ ప్రాంతంలోనే చేస్తున్నారు. డే మారే టైంలోనే ఒకవేళ అమౌంట్ కి లిమిట్ ఉంటుంది కాబట్టి ఆ టైంలోనే వీళ్ళందరూ కూడా ఇలాంటి మోసాలకి పాల్పడుతున్నారు. దీంట్లో ఒక విత్ ఇన్ 1 hour 2 hours లోనే కస్టమర్ ఖాతాలో డబ్బులన్నింటిని కూడా ఖాళీ చేస్తున్నారు. సో ఎలా ఏంటి అనేది ఒకసారి ఇప్పుడు క్లియర్ గా చూద్దాము. ఫస్ట్ మన మొబైల్ కి కాల్ చేయడం జరుగుతుంది. మీ సిమ్ డియాక్టివేట్ అవుతుంది, ఈ సిమ్ పేరు మీద వేరే నేరపూరిత ఉంది మీ సిమ్ మీద, సో వెంటనే డియాక్టివేట్ అవుతుంది అంటూ కస్టమర్ కేర్ నెంబర్తో కాల్ చేస్తారు. సో మనం ఏమనుకుంటాం, వెంటనే ఓహో కస్టమర్ కేర్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది కదా అని చెప్పేసి ఏం జరిగింది అని మనం అడుగుతాం. వెంటనే 1 నొక్కండి, మీ సిమ్ డియాక్టివేట్ అవుతుంది, తర్వాత యాక్టివేట్ చేస్తామంటూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఆ కస్టమర్ కేర్ పేరు చూసి మనం ఏ నెట్వర్క్ వాడుతున్నామో అక్కడ నుంచి వెంటనే యాక్టివేట్ చేయడానికి 1 నొక్కండి, ఏదో నొక్కండి అని చెప్తారు. సో వెంటనే అది నొక్కగానే మన మొబైల్ నెట్వర్క్ అనేది కూడా 0 లెవెల్కి పడిపోతుంది. సో నిజంగానే డియాక్టివేట్ అయిపోయిందంటూ మనం ఆ నెంబర్ ప్రెస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డియాక్టివేట్ కాగానే వెంటనే ఈ మోసగాళ్ళు అక్కడ మన నెంబర్ని వెంటనే యాక్టివేట్ చేస్తారు. సో యాక్టివేట్ చేసి వెంటనే మన ఆధార్ నెంబర్స్ అన్ని లింక్స్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఈ రకంగా మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఈ మొబైల్ లింక్ తో ఉన్న అన్ని రకాల లావాదేవీలు కూడా వాళ్ళ చేతుల్లో చేరుతాయి. సో వెంటనే వాళ్ళు మిడ్ నైట్ టైమ్స్ లో ఈ అకౌంట్స్ అన్ని కూడా ఖాళీ చేస్తున్నారు. సో బీ కేర్ఫుల్, ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండి. ఈ తరహా కొత్త మోసంలో మళ్ళీ సైబర్ మోసాలకి తెరలేపుతున్నారు కేటుగాళ్ళు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో బీమా రంగంపై కూడా కొత్తగా సైబర్ మోసాలు స్టార్ట్ చేశారు. మీకు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కాల్ వచ్చినట్టు ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల ట్రూ కాలర్ ఐడిని క్రియేట్ చేసుకొని ఆ నెంబర్స్ నుంచి కాల్ చేస్తారు. మీ ఇన్సూరెన్స్ టైం అయింది, మీ ఇన్సూరెన్స్ అమౌంట్లో ప్రాబ్లం ఉంది, ఇలాంటివి చెప్తారు. సో వెంటనే మనం స్పందించి ఎల్ఐసి కానీ మెయిన్గా ఎల్ఐసి బీమాలకు కాల్ చేస్తున్నారు. సో స్పందించి వాళ్ళు చెప్పిన నెంబర్స్ నొక్కితే మటుకి మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. సో ఒకవేళ అలాంటి కాల్స్ వచ్చినా మీ సిమ్ డియాక్టివేట్ అవుతుంది, ఇలాంటి కాల్స్ వచ్చినా కూడా వెంటనే మనం వెళ్ళి సంబంధిత జియో ఆఫీస్లో కానీ ఎలాంటి నెట్వర్క్ వాడుతుంటే ఆ ఆఫీస్లోకి వెళ్ళి సంప్రదించండి. ఒకవేళ బీమా గురించి ఇలాంటి కాల్స్ వస్తే డెఫినెట్గా ఎల్ఐసి అయితే ఎల్ఐసి ఆఫీస్కి కానివ్వండి, వివిధ ఇన్సూరెన్స్ కంపెనీలకు కానివ్వండి, ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళి ఏంటి డీటెయిల్స్ అనే విషయాలు తెలుసుకోండి. అంతేగాని ఇలాంటివి ఏమీ అవగాహన లేకుండా వెంటనే వాళ్ళు చెప్పిన పిన్ నెంబర్స్ కానీ నెంబర్స్ కానీ నొక్కితే మన అకౌంట్లో డబ్బంతా కూడా స్వాహా అవుతుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కుమార్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.